హలో
మీరు మాట్లాడే.
హలో
అంకుల్ అంకుల్ బాబు నీ దన్నం, మేము పెద్దోళ్ళం కాదు.
హలో అంకుల్,
Hello,
hello
నువ్వు మ్యూట్ అడిగా కొంచెం.
ఓకే ఓకే.
హలో
అంకుల్ ఒక్క నిమిషం లైన్లో ఉండండి,
ఆ?
ఒక్క నిమిషం అంకుల్. అది ఏంటంటే అంకుల్, మీరు పెట్టినటువంటి పద్మపురాణం అసలు పురాణమే కాదంట ఆయన చెప్తున్నాడు అనమాట.
ఆ.
సరే, మా లైన్ లో పెట్టు, కాన్ఫరెన్స్ పెట్టు.
పెట్టిన లైన్లో ఉన్నారు అంకుల్ వాళ్ళు.
హలో హలో
హలో
మాట్లాడండి మాట్లాడండి.
హలో,
హలో
చెప్ప చెప్పండి.
చెప్పండి.
చిరంజీవి అన్న.
హలో, చెప్పండి చెప్పండి. ఇక్కడ పద్మపురాణంలో ఏ ఏ శ్లోకం ఉంది? ఆ పదము
నేను ఆ వీడియోలో వివరంగా చెప్పానే, నెంబర్ శ్లోకం నెంబర్
ఎవరు వీడియో కాదు. మీరు మీరు ఏం చేశారు? ఆ పైన శ్లోకానికి కింద మ్యాటర్కి సంబంధం లేదు. ఎట్లా పెట్టారు?
పై శ్లోకానికి కింద మ్యాటర్ సంబంధం లేదా?
ఆ ఆ పద ఆ శ్లోకానికి ట్రా హిందీని హిందీ టు తెలుగు ట్రాన్స్లేట్ చేస్తే దాంట్లో అసలు మీరు చెప్పిన పదాలు కానీ అక్కడ కింద ఉన్న మ్యాటర్ సంబంధం లేదు. మీరు ఎట్లా చెప్పారు?
మీరు ట్రాన్స్లేషన్ చేశారా?
ట్రాన్స్లేట్ చేస్తే సించర్ పెట్ట, నువ్వు పెట్టు జయంత్, అతన్ని పెట్టే, నువ్వు పెట్టేయి.
పెట్టిన వాట్సాప్లో అంకుల్, మీకు వాట్సాప్లో షేర్ చేసిన.
మరి దాంట్లో ఏమైనా పదాలు ఉన్నాయా? పాపము, పుణ్యము, నరకము, తల్లిదండ్రులు, పిల్లలు పద పదాలు దాంట్లో ఉన్నాయి సాంస్క్రిట్లో.
మీకు సంస్కృతం వచ్చా?
నాకు రాదు నాకు రాదు కాబట్టి ట్రాన్స్లేట్ చేసినా అని చెప్తాను కదా.
నీకు రాదు కాబట్టి ట్రాన్స్లేషన్ చేసావా?
మరి ట్రాన్స్లేట్ తప్పు చెప్తుందా?
నీకు హిందీ చదవటం వచ్చా?
నాకు హిందీ కూడా రాదు చదివేది. సో నేను చెప్ నీకు మీకు చెప్తే అర్థం కావట్లేదా? అక్కడ ఏముంది?
ఇప్పుడు నేను అక్కడ ఏ అక్కడ అక్కడ నేను శ్లోకం నేను హిందీ హిందీ శ్లోకాలు పెట్టి, అదే సాంస్క్రిట్ శ్లోకాలు పెట్టి, ఆ శ్లోకాల్లో ఎన్నో నెంబర్ శ్లోకాల్లో ఏముందనేది నేను చదివి వినిపించాను అక్కడ.
ట్రాన్స్లేట్ అనే పదానికి మీనింగ్ ఓకే వినిపించారు, కానీ నేను చెక్
ఆ,
కాదు అంకుల్, ఇప్పుడు చెప్పేది ఏంటంటే కొంచెం అన్న చిరంజీవి అన్న,
నేను చెక్ చేస్తే ఆ పదానికి మీనింగ్, ఆ పదానికి అర్థం ఏంటి?
మీరు అర్థం చెప్పండి పోనీ, అక్కడ ఉన్న శ్లోకాలు మీరు అర్థం చెప్పండి ఏముందో.
ఆ పదానికి అర్థం నేను నేను ఫస్ట్ మీకు ఏం చెప్తున్నా, దాని పదానికి అర్థం ఎగ్జాక్ట్లీ ఆ శ్లోకానికి అర్థం ట్రాన్స్లేట్ చేస్తే మీరు చెప్పిన దాంట్లో ఏ సంబంధం లేదంటున్నా. సార్ మీకు ఏదైనా
అంకుల్
ఎవరు ఎవరు చెప్పారు సంబంధం సంబంధం లేదని ఎవరు చెప్పారు?
అథెంటికేట్ ఏమైనా పీడిఎఫ్, వెయిట్ వెయిట్, మీకు ఏమైనా అథెంటికేట్, నువ్వు నేను చెప్పట్లేదు, ట్రాన్స్లేట్ చెప్తాను సంబంధం లేదని.
అదే ఎలా చెప్తావు, మీకు తెలియదు కదా సంస్కృతం.
అదేది మళ్ళీ అలా ఎలా అంటారేంటి? ట్రాన్స్లేట్ అంటే మళ్ళీ ఎలా అంటారు?
అంకుల్ మీకు వాట్సాప్లో ఒకటి పెట్టిన అంకుల్ పద్మపురాణం అని ఆయన అది పంపించినాడు, మీకు అదే పంపించి
అట్లా కాదండి, మీకు సంస్కృతం మీకు సంస్కృతం రాదు, మీకు సంస్కృతం రాదు, మీరు సంస్కృత పండితులు కాదు.
మీకు వచ్చా మీకు వచ్చా సంస్కృతం? మీకు వచ్చా?
మరి అర్థం తెలియదని ఎలా చెప్తారు మీరు?
మీకేం చెప్పేది నాకు మేము అర్థం తెలియకపోతే ట్రాన్స్లేట్ చేసి ఈ మీనింగ్ వచ్చిందని చెప్తున్నా.
ఆ పుస్తకం రాసింది ఎవరో తెలుసా అసలు నీకు? నువ్వు ఎప్పుడైనా చూసావా పద్మపురాణం?
సరే మీరు మీకు నీకు ఇందాక చెప్పిన జయన్ మీకేం చెప్పాను?
మీరు ఎప్పుడైనా చదివారా?
ఆ పీడిఎఫ్ అథెంటికేట్ పీడిఎఫ్ ఉంటే నాకు షేర్ చేయండి.
మీ మీరు ఎప్పుడైనా చదివారా? మీరు ఎప్పుడైనా చదివారా పద్మపురాణం?
అంకుల్ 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 చిరంజీవి అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సైలెంట్
నేను చదవలేదండి.
ఆ?
ఉండండి ఒక్క నిమిషం.
మీరు పంపించిన పీడిఎఫ్ ఎవరిది? అది ఎవరు రాసింది?
హలో,
సార్ మీరు పెట్టండి, మీరు పెట్టండి అథెంటికేట్. అదే మేము చెప్తున్నా, మీరైనా పెట్టండి, నేను పెట్టిన దాన్ని మీరు ఒప్పుకోరు, మీరైనా పెట్టండి మరి.
నేను పెట్టింది అథెంటిక్ అథెంటిక్ కాదని మీరు శ్లోక తాత్పర్యం ఉన్నటువంటి పురాణం పద్మపురాణం తీసుకొని నేను చెప్పిన రిఫరెన్స్ చూడండి.
సరే మీరు అదే పెట్టండి అథెంటికేట్. మీరు మీరు ఏది ఫాలో అవుతారో అదే.
నేను పెట్టాను కదా, నేను ఆల్రెడీ పెట్టాను కదా,
మా- ఏం పెట్టారు మీరు? స్క్రీన్ షాట్ పెట్టారా? స్క్రీన్ షాట్ మాకేం తెలుస్తుంది? అట్లా ఏం తో- తల తోకుందా?
రిఫరెన్స్ ఉంది కదా, రిఫరెన్స్ ప్రకారం చూడొచ్చు తలా తోక ఉందా లేదనేది.
రెఫరెన్స్ అవసరం లే, రెఫరెన్స్ రెఫరెన్స్ కాదు.
అసలు మీ దగ్గర ఉందా పద్మపురాణం?
పీడి మీరు పీడి వెయిట్,
రిఫరెన్స్ లేకుండా రిఫరెన్స్ అవసరం లేదని ఎలా చెప్తారండి మీరు?
అన్నా ఒకసారి ఆగు. అన్న అన్న
రిఫరెన్స్ లేకుండా ఎలా చేసి చెప్తారు?
అన్న అన్న అది కాదు, అతను అంటుంది ఏంటంటే మీరు రెఫరెన్స్ పెట్టారు కాదనట్లేదు, అది ఏ బుక్ ఏంటి అనేది అడుగుతున్నారు.
ఆ.
రెఫరెన్స్ ఇస్తారులేండి.
ఆ, నేను పెడతా నీకు కావాలంటే, బుక్స్ ఉన్నాయి కాబట్టి నా దగ్గర. నేను అనేది
అయిపోయింది
అదే స్క్రీన్ షాట్ పెట్టమని
ఏంటంటే
కదా, ఇంకేం
చెప్తున్నాం కదా.
నేను అనేది ఏంటంటే అసలు వినండి, నేనేం చెబుతున్నానంటే ఆ ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన అసలు పద్మపురాణం శ్లోకంతో ఉన్నటువంటి పద్మపురాణం ట్రాన్స్లేషన్ చదవకుండా, అసలు పద్మపురాణంలో ఏముందో తెలియకుండా నువ్వు పంపించిన అమ్మట అది అది కరెక్ట్ కాదు, దాని అర్థం అది కాదు అని ఎలా చెప్తాడు అతను?
అయిపోయింది కదా, ఎందుకు మీరు పెట్టారు? పోన్లేండి, అది పెట్టండి, పెడతానన్నారు కదా, ఒకసారి పెట్టండి.
నేను పెడతా, నీ ఎవరు రాశారో కూడా పెడతాను నేను.
అంకుల్
మొత్తం శ్లోకాలు అవి అవి ఆ పుస్తకం నేను పెట్టిన పద్మపురాణం ఖరీదు ఏడు వేల ఐదు వందల రూపాయలు.
ఓకే ఓకే అలాగే ఓకేనండి.
అర్థమైందా?
పెట్టండి పెట్టండి.
ఏడు వేల ఐదు వందల రూపాయలు పెట్టి కొన్నటువంటి పద్మపురాణంలో ఆ ట్రాన్స్లేషను
అలాగే అలాగే ఒకసారి ఇక్కడ అది కాదండి, అంటే ఇక్కడ మనం మనీ బట్టి కాదండి, బుక్ బట్టి తెలుస్తుంది.
నువ్వు విన వినండి, పూర్తిగా వినండి. నేను చెప్పేది నేను చెప్పేది వినండి. అథెంటికేషనా కాదని చెప్పి అతను అంటున్నాడు కదా, అది అథెంటికేషనా కాదనేది నేను చెప్పేది మీ- మీరు పంపించిన పీడిఎఫ్ కాదు అది.
అథెంటికేషన్ మనీ నుంచి వచ్చింది కాదు, మీరు అది కాదు, అది కాదు మరి.
వచనం వినండి, వినండి పూర్తిగా. నేను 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 మీకు పంపించినటువంటి పుస్తకం అనేది మన ఇండియాలోనే number one Sanskrit publishers Chaukhamba publication అని ఉంటుంది.
ఓకే
దాదాపు వంద సంవత్సరాల పైన చరిత్ర కలిగింది అది, చౌకాంబా పబ్లికేషన్. అది ఓన్లీ హిందూ గ్రంథాలని, సాంస్క్రిట్ గ్రంథాలని సాంస్క్రిట్లోను అలాగే ఇంగ్లీష్లోను అలాగే హిందీలోను ట్రాన్స్లేషన్ చేసిన సంస్థ అది. ఓన్లీ వన్ ఇండియా మొత్తం మీద నెంబర్ వన్ అది. వారణాసిలోను ఢిల్లీలోను దాని హెడ్ ఆఫీసులు ఉంటాయి.
ఓకే.
అర్థమైందా? నేను అక్కడి నుంచి తెప్పించేదాన్ని, వారణాసి నుంచి తెప్పించాను ఆ- ఆ- ఆ బుక్ని. అక్కడ దాంట్లో ఏముంటుందంటే సాంస్క్రిటు శ్లోకాలు ఉంటాయి, దాని కింద హిందీ అనువాదం ఉంటుంది. అర్థమైందా? హలో, ఆ, మీ మీ ఇప్పుడు అతను ఏదైతే చెప్తున్నాడో అది కరెక్ట్ కాదని అంటున్నాడు కదా, కరెక్ట్ కాదని ఎలా చెప్తాడు అతను?
చెప్పండి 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 చెప్పండి.
అతని దగ్గర ఏమన్నా ఇంకో బుక్ ఉందా? అతను ఏడన్నా చదివాడా పద్మపురాణం? అతను ఏ పుస్తకాన్ని తీసుకొని అది ప్రమాణం అని చెబుతున్నాడు, ఇది కరెక్ట్ కాదని చెప్తున్నాడు?
అదే ట్రాన్స్లేట్ మీరు రెఫరెన్స్ అని ఒక లైన్ ఏదో పెట్టుంటారు, పూర్తిగా పెట్టుంటే అలాగ అడగరు కదా, పూర్తిగా పెట్టి అన్నీ చెక్ చేసుకున్నాక అయిపోయింది కదా.
ఆ? అదే నేను అంటది, నువ్వు పూర్తిగా అడగలేదు కదా.
మీరా మా మాట వినరు, అది కాదు.
నువ్వు పూర్ నీ దగ్గర అసలు ఇది ఉందా పద్మపురాణం అంటున్నా, నువ్వు చదివావా ఎప్పుడన్నా?
ఏది ఎవరు
అతను అతని దగ్గర ప- పద్మపురాణం ఉందా?
కాదండి, మీరు మీరు చదివారా? మీరు చదివారా బుక్ అంతా?
నేను చదివాను కాబట్టి చెప్తున్నా కదా, చదవకుండా ఎలా చెప్తాను నీకు చూపించి? ఇప్పుడు నేను చదవకుండా నీకు ఎలా చెప్తాను?
ఆ, సర్లే పెట్టండి.
చదివాను కాబట్టి చెప్తున్నా నీకు.
పోలేండి, అది పెట్టండి, అయిపోద్ది కదా ఒకసారి పెట్టండి.
నేను పెడతా మీకు అన్ని వివరాలు పెడతా.
ఓకే ఓకే
నేనేమంటున్నానంటే అసలు నువ్వు చదివి నీ దగ్గర ఉందా అని అడుగుతున్నా. నీ దగ్గర ఉంటే ఎవరు ఆ రైటర్, ఎవరు, నీ పబ్లికేషన్ ఏంటి, నువ్వు చదివావా పద్మపురాణం?
ఓకే
సర్లే పెట్టండి చూద్దాం. మీరు
మీరు చదివారా లేదా అని నేను అడుగుతున్నా.
అలా కాదన్నాను కదా ఫస్ట్
మీ దగ్గర ఉందా పద్మపురాణం బుక్?
చదివే చదివే టైం నాకు లేదు ఫస్ట్ పాయింట్.
చదివారు చదివారు.
ఆ రైటర్ ఎవరు చెప్పండి. మీరు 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 చెప్పేదానికి రైటర్ ఎవరు చెప్పండి.
తెలియదు తెలియదు నాకైతే తెలియదు. మీరు నేను చెప్పా క్లియర్.
పబ్లిషర్ ఎవరు పబ్లిషర్ పబ్లిషర్ ఎవరు చెప్పండి. మీరు మీ దగ్గర ఉన్న బుక్కి
వన్ సెకండ్, నేను చెప్తా పబ్లిష్ ఎవరు.
చెప్పండి.
హలో
హలో,
బ్రో, మీది ఎక్కడ?
మీదే ఊరు?
మాది వైజాగ్ అండి. లేదండి, మీతో వచ్చిన బాధ ఏంటంటే, అది కాదు, మీతో వచ్చిన బాధ ఏంటంటే ఎదుటి క్వశ్చన్ అడిగితే దానికి ముందు చెప్పకుండా మీరు ఇంకో రెండు క్వశ్చన్లు అడుగుతారు, అది వచ్చిన బాధ.
మాది ఒంగోలు. మాది ఒంగోలు. అంటే మీకు అలా క్వశ్చన్ లాగా అనిపిస్తుంది మీకు కదా, నేను చెప్పే ఆన్సర్లో క్వశ్చన్ లాగా అనిపిస్తుంది మీకు.
నేను అది కాదు, ఫస్ట్ మీది ఏ ఊరు అని అడిగాను, దానికి ఆన్సర్ ఈ ఊరు అని చెప్పాలి.
ఫస్ట్ మీరు ఏం చేయాలంటే, ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే, అసలు మీరు పుస్తకం చదవకుండా మీరు చదవకుండా మాట్లాడటం తప్పు కదా అంటున్నాను నేను అనేది.
నేను చెప్పిందా మళ్ళీ క్వశ్చన్ అడుగుతున్నాను. అది అదే అదే
మీ దగ్గర పుస్తకం మీరు పరిశీలించకుండా మాట్లాడకూడదు.
అంటే దానికి ఇలా చెప్తారా సమాధానం?
ఇప్పుడు నేను రెఫరెన్స్ చెప్పినప్పుడు మీరు దాన్ని పరిశీలించకుండా మాట్లాడడం తప్పు అంటున్నా.
దానికి ఇలా సమాధానం చెప్తారా?
మీరు చూడంగా ఇది తప్పు అంటే ఎలాగా?
నేను అది కాదు, నేను ఏ ఊరు అంటే దానికి ఏం చెప్పాలి నేను?
మీరు మీరు పరిశీలన చేశారు అసలు? ఒకవేళ మీరు పరిశీలన చేస్తే ఆ గ్రంథం ఆ గ్రంథం పబ్లిషర్ ఎవరు, రైటర్ ఎవరు చెప్పండి నాకు. మీరు చెప్పేది అబద్ధాలు కాకపోతే.
నేనేమంటున్నాను, మీరేమంటున్నారు? అది కాదు, నేనేమంటున్నాను, మీరేమంటున్నారు? ఏ ఊరు అని మామూలు క్యాజువల్గా అడిగా.
నేనేమంటున్నాను, నేను నేను అనాల్సింది అంటున్నా, కరెక్ట్గా అడగాల్సింది అడుగుతున్నా. ఇప్పుడు నేను ఒక విషయాన్ని చెప్పినప్పుడు, ఒక పుస్తకాన్ని చూపించి ఒక విషయాన్ని చెప్పినప్పుడు మీరేం చేయాలంటే, మీరు ఆ పద్మ పురాణాన్ని చదివి ఆ రెఫరెన్స్ ప్రకారం అలా ఉందా లేదా అనేది మీరు చూడాలా.
నేను అందుకే అడుగుతా. ఇప్పుడు నేను అది కాదు, నేను దాని గురించి మాట్లాడుతున్నాను.
మీరు అలా చూడకుండా ఏం లేకుండా తప్పు అంటే ఎట్లాగా?
ఇప్పుడు నేను దాని గురించి మాట్లాడట్లే, మీకు ఏ ఊరు అని అడిగా, దానికి మీరు సమాధానం చెప్పకుండా తిరిగి నాకు క్వశ్చన్ అడుగుతున్నారు.
మరి అంతే. మరి నువ్వు అడిగినప్పుడు నేను అడగనైంది.
మీరు నేను ఏ ఊరు అని అంటే సరిపోద్ది కదా, నేను అడగలేదు కదా రిఫరెన్స్ అవన్నీ.
మీరు అడిగిన దానికి వినండి, నేనేం మీ మీది మీ దగ్గర స్టూడెంట్ కాదు చేతులు కట్టుకొని రెండు ఒకటిలో రెండో రెండు రోజులు నాలుగు అని చెప్పడానికి.
అది మరి మీరెందుకు అడిగారు నాకు క్వశ్చన్ ఏ ఊరు అని చెప్పకుండా?
అర్థమైందా? మీరు మీరు ఏదో మీ మీరేదో మాట్లాడితే నేను చేతులు కట్టుకొని రెండు ఒకటిలో రెండో రెండు రోజులు నాలుగు అని మీ ఎక్క లేకపోతే స్టూడెంట్ని కాదు.
మరి మేమేంటి
గుర్తుపెట్టుకో. మేము అడుగుతాం, మేము ప్రశ్నిస్తాం, మీరే కాదు మీరే కాదు మేము ప్రశ్నిస్తాం, మేము మేము అడుగుతాం ప్రశ్నలు.
గుర్తుపెట్టుకుని ఎందుకు ఎందుకు ప్రశ్నిస్తారు? ఎందుకు ప్రశ్నిస్తారు? అవ్వదు, ఏం అవ్వదు.
నువ్వు నువ్వు నీ దగ్గర ఉన్న పుస్తకం రైటర్ ఎవడో చెప్పు, పబ్లిషర్ ఎవడో చెప్పు, ఇవన్నీ కాదు.
నువ్వు ఏ ఊరే చెప్పలేకపోతున్నావు, ఏ ఊరే చెప్పలేకపోతున్నావు, నాకు క్వశ్చన్ అడుగుతున్నావు రెండో తరగతి.
పద్మపురాణం ఉంది. నేను చెప్పే కదా బాబు నీకు, నేను నువ్వు వైజాగ్ అన్నావు, నేను ఒంగోలు అన్నా.
నువ్వు ఒక ఫ్రెండ్లీగా చెప్
నేను చెప్పానా లేదా ఒంగోలు అని?
అది కాదన్నా, నేను ఫ్రెండ్లీగా అడిగాను, నువ్వు అయ్యి నాకు క్వశ్చన్ ఏదేదో చెప్తున్నావు.
నేను ఫ్రెండ్లీగానే అడిగా నిన్ను కూడా, నేను ఫ్రెండ్లీగానే అడిగా, తప్పు అయింది అంటే నువ్వు అడగొచ్చుగా నేను అడగకూడదా?
అంటే నేను చెప్పినాను నువ్వు చెప్పవా?
ఆహా, నువ్వు అడగొచ్చుగా నేను అడగకూడదు నీదే ఊరని?
నువ్వు అడుగు, నువ్వు ఎప్పుడు అడగాలి? నువ్వు ఆన్సర్ చెప్పేసిన తర్వాత అడగాలి, నువ్వు మళ్ళీ నీ క్వశ్చన్ వేయకూడదు.
నాది అన్నా నేను అట్లా చేయను, నేను అవతలని ప్రశ్నించిన తర్వాత ఆన్సర్ చెబుతా, నా పద్ధతి అది.
అన్న
మన పని అంటే అలాగే ఉంటుంది, అదే బాధ వచ్చిన బాధ.
మరి అలాగే ఉంటుంది మరి మను మనువాదులతో నా నా పని అలాగే ఉంటుంది, మనువాదులతోటి అలాగే ఉంటుంది నా పని.
మనువాదం అంటే కింద ఉడుస్తుంది, మనువాదం అంటాం. మరి బైబిల్ ఎలాగ ఉంది మనువాదమా? నువ్వేం చదివే ఎప్పుడైనా మనువాదం?
మనువాదులతోటి నేను అలాగే ప్రశ్నిస్తా, మనువాదులతో
అన్న కిల్లన్న అన్న
మనువాదం ఎప్పుడు ఉంటుంది?
మనువాదులు నేను అలాగే ప్రశ్నిస్తా, నా బిహేవియర్ అలాగే ఉంటుంది మనువాదులతోటి.
మీరు మనువాదం, నేను ఎవరో నీకు తెలుసా? పోనీ నేను ఎవరో నీకు తెలుసా? తెలీదు.
కిల్లన్న ఒక్క నిమిషం ఆగండి అన్న.
ఇది అయిపోతున్నావు.
కిల్లన్న అన్న.
నువ్వు మీరు ముందు నాకు అది చెప్పండి, ఎవరు పబ్లిషర్ ఎవరో చెప్పండి. ఈ కథలన్నీ నాకు వద్దు. కానీ
ఆ కథలు మాకు వద్దులే, కానీ మాట్లాడినప్పుడు చక్కగా మాట్లాడాలి.
వద్దపోతే ఎందుకు ఫోన్ చేసావు నువ్వు?
నేను నేను ఎలా మాట్లాడాను ముందు నుంచి?
వద్దపోతే నువ్వు ఎందుకు ఫోన్ చేసావు దొంగ పేర్లతోటి?
నేను మామూలుగా మాట్లా
దొంగ పేర్లు ఏంటి?
మాట్లాడినప్పుడు తిన్నగా మాట్లాడు.
నేను తిన్న తిన్న మనువాదులతో తిన్నంగా మాట్లాడను, గోబ పగిలేటట్టు మాట్లాడతాను నేను మనువాదులతోటి, తిన్నగా మాట్లాడను.
మనువాదం నువ్వు నువ్వు నా గురించి తెలుసుకుని మాట్లాడు. మనువాదం నేను ఎవరో నీకు తెలుసా? ఇదిగో నువ్వు తెలంగాణ కాదు ఎలాగైనా మాట్లాడుకో, నువ్వు కంగారు
నీలాంటి వాళ్ళకి
మనువాదులతోటి నేను అలాగే మాట్లాడతా.
పడకు. నువ్వు బైబిల్ భాష వచ్చు నువ్వు.
మీరు మీరు ఎప్పుడైనా పుస్తకాలు కొన్న మొఖాలంటారా? పుస్తకాలు చదివిన మొఖాలంటారా మీ?
అరే బైబిల్ భాష వచ్చు జైంటు జైంటు నీతో నేను ఎప్పుడో వేరే మాట్లాడా చూడు ఎలా మాట్లాడుతున్నాడు.
ఎరా మరే మీరు పుస్తకాలు, అరే ఒరే మీరు పుస్తకాలు చదివిన, మరే మీ దేవాలయాల మీద బూతు బొమ్మల భాష వద్దు కానీ, మీ దేవాలయాల మీద బూతు బొమ్మల భాష వద్దులే కానీ చెప్పేది నేను.
అలాంటి నువ్వు లైన్లోకి వెళ్ళిపో. ఒరే ఒరే బాబు, ఒరే బైబిల్ భాష కంగారు పడద్దు.
మీరు ఎప్పుడైనా చదివారంటారా? మీరు మీ గ్రంథాలు చదివారు
కిరణ్
ఒరే బైబిల్ భాష
ఎప్పుడన్నా?
కిరణ్ వద్దు కాన్, వద్దులే వద్దులే, leave it leave it leave it leave it leave it one second, leave it leave it
మీ మీ గ్రంథాలు ఎప్పుడన్నా చదివారా మీరు? మరి లేకుండా ఎందుకు మాట్లాడుతున్నారు మీరు చదవకుండా?
one second.
Hello,
అంటే మా మొత్తం అయితే బ- తప్పు మాదంటారు అయితే. మా గ్రంథాలు తప్పు, మా దాంట్లో తప్పు.
తప్పు మీదే, తప్పు మీదే. మీరు చదవలా, మీరు
వెయిట్, మా గ్రంథాల్లో తప్పు ఉందంటారు అయితే.
మీరు ఏ ఊరంటే చెప్పలేదు, మనువాదం మా మీద ముద్రేసేస్తున్నావు.
చదవలా, మీరు చదవలేదు. మీ రైటర్ ఎవరు అంటే చెప్పలా. నువ్వు నీ దగ్గర ఉన్న పుస్తకం ఉందా అంటారా అంటే ఉందన్న అబద్ధాలు చెప్పావు.
నువ్వు మతం మారినోడు, నీకు మనువాదంతో పని ఏమొచ్చింది?
రైటర్ ఎవరు అంటే చెప్పలా, పబ్లిషర్ ఎవరు అంటే చెప్పలా.
బొగ్గడు బొగ్గ మారినోడు సిగ్గు లేకుండా దేశం కావాలని బ్రిటిష్ వాడు గుద్ద నాయకునుడు, నువ్వు కూడా మాట్లాడినోడు వేరా.
మీ ఇంతకంటే మీరు దొంగలు దొంగలని చెప్పడానికి ఇంతకంటే ఏమన్నా రుజువు ఏమైనా కావాలనా?
One second one second
మీరు
British వాడు దిగితే
Kiran,
దొంగలని చెప్పడానికి ఇంతకంటే రుజువు ఏమైనా కావాలనా?
పుట్టావు నువ్వు. ఒరే బ్రిటిష్ వాడు దిగితే పుట్టడం ఎట్లా?
one second Kiran, one second Kiran, నువ్వు మాట్లాడు.
చెత్త నా కొడకలారా, పెట్టేయండి రా ఫోన్ సోదినాడారు. ముందు పుస్తకాలు చదవండి రా మీ.
అరే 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 బ్రిటిష్ ఎంతమంది బ్రిటిష్ వాళ్ళు దిగారా?
అరే మీ పుస్తకాలు చదవండి రా ముందు కొని ఎదవనాయలా.
నీకు హసనం లేదురా, ఒక మైండ్ లేదు చూసావా?
అరే పద్మపురాణం నేను యాభై వేలు పెట్టుకున్నా, నా దగ్గర ఉన్న ట్రాన్స్లేషన్స్ యాభై వేలు పెట్టుకున్నా.
అరే ఏది పెడితే అది పెట్టేస్తే అది ప్రూఫ్ అయిపోదురా, కరెక్ట్గా పెట్టాలి.
పేరున్నటువంటి పబ్లిషర్స్ పేరున్నటువంటి పబ్లిషర్ ప్రింట్ చేసి, అరే సన్నాసులారా యాభై వేలు యాభై యాభై వేలు పెట్టుకున్నా నేను పద్మపురాణం.
నీకు తలా తోక పెట్టకుండా పెట్టడం కాదు, డబ్బు ఫ్రీగా అమ్ముతున్నాడు పెట్టిరా, నువ్వు పెట్టేస్తే అయిపోద్దిరా.
మీరు ఎప్పుడు చదివి నాకు తెలిస్తే మాట్లాడితే తెలియదు, నోరు ముచ్చుకుని ఉంచుకుంటారా. చదవండిరా ముందు, మీ గ్రంథాల్లో ఉన్నటువంటి దరిద్రాన్ని నన్ను చదవండిరా, బూతులన్నింటినీ చదవండిరా ముందు.
అరే బ్రిటిష్ వాళ్ళు దిగితే పుట్టినావు, నువ్వు కూడా మాట్లాడుతున్నావా? ఏం కారంరా మాకు.
ఎప్పుడైనా చదివారా మీరు మీ గ్రంథాలు?
నువ్వు నువ్వు కూడా మాట్లాడినోడు అయిపో మా దౌర్భాగ్యంగా.
ఏయ్ నోరు పెట్టారా బేవర్తనాయాలా.
బ్రిటిష్ వాడు, అరే బ్రిటిష్ వాడు అది గుద్ద నాకడానికే పనికిరావురా నువ్వు.
అరే బ్రిటిష్ వాడికి పుట్టింది మీరు, అందుకే మీరు వాడిని కలవరెత్తున్నారు, అందుకే వాడి కలరే ఉంది మీకు కూడా, బ్రిటిష్ వాడి కలరే ఉంది మీకు కూడా, వాళ్ళకి పుట్టినోడురా మీరు.
అరే బ్రిటిష్ వాడు గుద్ద నాకడానికి కూడా నువ్వు పనికిరావు, పనిపోయావురా.
బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఉద్యోగాలు చేసింది మీరు రా, మేం కాదు.
అది కాదు
అరే బ్రిటిష్ వాళ్ళ దగ్గర మీ మీ తాతోళ్ళు మీ నాయనమ్మలు ఉద్యోగాలు చేశారు, మేం కాదు.
ఒరే బ్రిటిష్, అరే నేను ఏ క్యాస్ట్ నీకు తెలుసా? నీకు మేబీ తెలియదు. ఒరే నేను ఎస్సీరా, కంగారు పడకు.
బ్రిటిష్ వాడి దగ్గర పండుకుంది మీరు, బ్రిటిష్ వాడి వీర్యానికి పుట్టింది మీరు రా, ఎందుకంటే వాడి దగ్గర ఉద్యోగాలు చేసి.
అరే.
హలో,
అంకుల్
ఇప్పుడు నువ్వు పుస్తకం పంపించావు కదా,
అంకుల్ ఆ, చెప్పండి అంకుల్.
మరి దాంట్లో లేదని చెప్తారు, అది మీరు చదివారా?
ఆ, చదివి చూసే చూసాడంట అంకుల్, చదివాడంట అంకుల్.
రెండు వందల పేజీ ఇది, అది నువ్వు నీకు పంపింది దాంట్లో రెండు వందల పేజీది,
ఎందుకంటే ఆ, ఓకే అంకుల్, ఓకే తీస్తాను. పేజ్ నెంబర్ రెండు వందలు అంకుల్.
రెండు వందల పేజీది.
అంకుల్ వాళ్ళు లైన్లో ఉన్నారు, కల్- కలుస్తాను అంకుల్ మాకు సారీ, వాళ్ళు లైన్లో ఉన్నారు, కలుస్తున్నా అంకుల్ వాళ్ళకి.
అవును నువ్వు చూడవచ్చు కదా.
ఆ, చూస్తున్నా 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 చూస్తున్నా
నువ్వు క్రిస్టియన్వా?
అంకుల్, నేను క్రైస్తవుని అంకుల్.
నీకు వాడు పీడిఎఫ్ పంపించాడు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాస్తవానికి ఇది వచనం, వచనం ఇది శ్లోకం కూడా కాదు, శ్లోక తాత్పర్యంతో ఉన్నది కాదు ఇది.
అచ్చా అచ్చా ఉహుం,
అయినప్పటికి కూడా నేను దీంట్లో చూపిస్తున్నా రెండు వందల పేజీ ఇది, నేను చెప్పిన రెఫరెన్స్ ఉందా లేదా?
ఉమ్, ఉమ్, ఓకే అంకుల్. ఆ, తీసాను అంకుల్.
పైన నుంచి నాలుగో లైన్ చదువు.
లచే నారాధించ లచే నా నారాధింపని వారును శివ కే కేశవులను ఆ, సమబుద్ధితో ధ్యాన పూజ నందని వా ఆ, ధ్యాన పూజ వాన పాన అంకుల్ అది వం- వందనాలు సేవింపని వారును శుద్ధి చిత్తులను.
పూజా వందనాదులు చే సేవింపని వారును. ఉండు, ఈ పాయింట్ ఉంది ఇక్కడ, లిస్ట్ ఉందిలే, ఇంకా ఎవరెవరు నరకానికి పోతారనేది లిస్ట్ ఉంది.
ఆ
ఇప్పుడు నువ్వు చదివిన శివకేశవులను సమబుద్ధితో ధ్యాన పూజా వందనాదులు చే సేవింపని వారును అంటే దాని అర్థం ఏంది?
ఉమ్, ఉమ్, అవును అంకుల్. వారును ఆరాధించని వారును.
శివుడు అంటే శివుడు, కేశవుడు అంటే విష్ణువు.
ఉమ్, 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 ఉమ్,
ఆ? శివుణ్ణి విష్ణువుని గనక సమబుద్ధితో ఆ, పూజా వందనాదులు చే సేవింపని వారిని అంటే పూజింపనటువంటి వారు ఏడకపోతారంట?
ఉమ్, ఉమ్,
కింద లైన్ చూడు, అదే పేరాల కింద లైను.
ఉమ్, ఆ, నిర్ నిరంభయలు నొందగలరు.
నిరయ నిరయంబుల నొందగలరు అంటే నరకానికి పోతారని అర్థం.
ఆ, నిరయంబులను నొందగలరు. దయచో. ఓకే ఓకే.
వీళ్ళందరూ ఈ లిస్టు చెప్పాడు ఇక్కడ కింద, ఇంకా ఎవరెవరు పోతారు అనేది. ఇప్పుడు వాళ్ళు చదవకుండా మాట్లాడటం తప్పు కదా. నువ్వు అనాలి, నువ్వు అనొచ్చు కదా. నువ్వు చదవకుండా ఎట్లా మాట్లాడతారో, నువ్వు ఏ పుస్తకం నుంచి చదువుతున్నావు ఏందని చెప్పి అడగొద్దు.
నేనా?
నువ్వు నువ్వు క్రిస్టియన్వేనా?
ఆ, అవును అంకుల్, క్రిస్టియన్ క్రిస్టియన్.
మరి క్రిస్టియన్ అయితే మరి ఏంది ఏంది ఏం మాట్లాడకుండా ఎలా ఉన్నావు?
నేను నేను అదే అంకుల్ అడుగుతున్నా, పబ్లిషర్ గురించి మీరు చెప్పినారు. ఒక మీ- అక్కడ ఉండేటువంటి ఆ యొక్క మీరు పంపించిన పీడిఎఫ్ లో పబ్లిషర్ గురించి సరిగ్గా లేదు.
ఈ వాళ్ళు ఆ పనికిమాలినోళ్ళు పుస్తకాలు కొనలేదు, చదవలేదు. గూగుల్లో దొరికిన పీడిఎఫ్ ఇది, అర్థమైందా?
ఉమ్, అవును అంకుల్.
వచ్చినవి ఇది. ఇక్కడ సంస్కృత శ్లోకం ఏడని చూపిమను.
ఉమ్, అది లేదు.
మరి శ్లోకం లేకుండా అథెంటికేషన్ కాదని వాళ్ళే చెప్తారుగా.
ఆ, అదే కదా.
ఇప్పుడు అదే కదా, కాదు నువ్వు అడగాలి కదా. ఇప్పుడు సాంబశివరావు చూపించిన దాంట్లో శ్లోకం ఉంది, కింద తాత్పర్యం ఉంది.
ఉమ్, అవును.
మరి నువ్వు పంపించిన దాంట్లో శ్లోకం లేదు కదరా, శ్లోకం ఉన్నదానికి చ- చదివి కదరా చెప్పాల్సిందని నువ్వు ఎందుకు అడగలా?
నీ- అన్న అంకుల్ నేను అదే అంటున్నా అంకుల్, అప్పటి నుంచి చెప్తుంటే వాళ్ళు ఏమంటారు, ఆయన ఏదో పేపర్ పేపర్ పట్టుకొచ్చి దాంట్లో చెప్తున్నాడు అని అంటున్నారు ఆయన.
ఇప్పుడు ఇప్పుడు అర్థమైందా? ఏదో పేపర్ పట్టుకొచ్చింది ఎవరు, అర్థమైందా ఇప్పుడు?
ఆ, ఆ, అదే అర్థమైంది.
ఇప్పుడు నేను శ్లోకాలు శ్లోక తాత్పర్య సహితంగా నేను చూపిస్తే మీరు ఓన్లీ వచనం చూపించారు.
ఉమ్,
అయినా కానీ వచనంలో కూడా చూపించాక నేను ఇప్పుడు ఇక్కడ ఏమైనా ఉంది మళ్ళీ చదువు నాలుగో లైను.
ఆ, అవునా. ఉమ్, శివ శివ కేశవులను సమబుద్ధితో.
శివకేశవులను అంటే శివుడిని విష్ణువుని పూజించినటువంటి వాడు ఏడకు పోతాడు? కింద లైన్ ఏముంది ఇక్కడ? నరకానికి పోతాడని ఉందిగా.
ఉమ్, ఉమ్,
మరి లేదని ఎట్ట చెప్తాడు? వాళ్ళకి చదువు వచ్చా?
అదే
చదివారు వాళ్ళు?
అదే అంకుల్, వాళ్ళకు తెలుగులో పెట్టిన చదువు, అదే అంకుల్ వాళ్ళకి చదవచ్చు.
ఆ? అవును, నువ్వు నువ్వు చూడాలిగా ముందు, నువ్వు పరిశీలన చేయాలిగా.
ఇక్కడ నైన్టీ సిక్స్ అంటే నేను ఆ, చూశాను లేదు వా- ఆయన నైన్టీ సిక్స్ పేజీ నెంబర్ అనుకో, అది ఆ, వచనం అనుకున్నాను అనుకో అది, అంటే భూమి కాండంలో చూసి.
నైంటీ సిక్స్ ఏంది వచనం?
ఆ, ఆ.
వచనం ఏంది?
అంటే ఇక్కడ వాళ్ళు ఏది పెట్టారంటే భూమి కాండంలో నేను నైన్టీ సిక్స్ పేజ్ నెంబర్ లో చూసిన అంకుల్, ఎందుకంటే ఆ, భూమి కాండం నైన్టీ సిక్స్ అని నైన్టీ సిక్స్ అని కనిపించింది అక్కడ, ఆ పేజ్ లో చూసాను.
Ninety six page number ninety six అని చెప్పాను నేను.
అంటే నేను అక్కడ నేను అక్కడ చూసాను అనమాట.
వాళ్ళు ఎక్కడ చూసారు? వాళ్ళు కూడా అక్కడే చూసారా పేజీ నెంబర్ నైంటీ సిక్స్ అని?
అక్కడ ఆ, అదే అది అక్కడ చూసాను.
అంటే ఇప్పుడు మీకు ఎవరికి కూడా చెప్పిన రిఫరెన్స్ చూడటం కూడా చేతగానటువంటి వాళ్ళు ఇను బాగా.
ఉమ్, అంకుల్
రిఫరెన్స్ ఏం చెప్పారో అది చూడటం కూడా చేత కాకుండా మీరు అది అది అథెంటిక్ కాదు, అది ప్రమాణం కాదని ఎలా చెప్తారు మీరు?
అంకుల్ కరెక్ట్ కరెక్ట్ అంకుల్.
నేను చెప్పింది భూమికాండం తొంభై ఆరో అధ్యాయం.
అవును అంకుల్.
అవునా?
అవును అవును అంకుల్.
పద్మపురాణం భూమికాండం తొంభై ఆరో అధ్యాయం అంటే తొంభై ఆరో అధ్యాయం కాకుండా తొంభై ఆరో పేజీ అటు చూశారు మీరు అందరూ?
అంటే ఇక్కడ భూమి కాండం పక్కన ఇతల పక్క రైట్ సైడ్ పేజ్ నెంబర్స్ అనుకున్నాం, లెఫ్ట్ సైడ్ ఉండేటివి ఆ, ఇది అది దాన్ని ఏమంటారు వచనాలు.
మీరు అనుకునేది ఎందుకు? నేను చెప్పాను అక్కడ క్లియర్గా.
అదే అంకుల్ చె- నేను ఇప్పుడు చెప్పినాను కానీ.
దాని మీద తొంభై ఆరో అధ్యాయం అని రాసే ఉంది కదా.
ఉమ్, అవును.
తొంభై ఆరో అధ్యాయం అని రాసి ఉందా లేదా అసలు దాని మీద, పీపీటీ మీద?
ఆ, ఉంది అంకుల్, ఉంది.
మరి ఉన్నప్పుడు మీరు పేజీ నెంబర్ తొంభై ఆరు అని ఎట్లా చెప్ ఎట్లా అనుకున్నారు మీరు?
ఆ, ఆయన ఆయన పంపించినాడు అది.
అంటే నేను చెప్పే కదా వీడియోలో కూడా. ఇప్పుడు ఆయన సంగతి పక్కన పెట్టు, నువ్వు నువ్వు విన్నావు కదా.
అవును అంకుల్, విన్నా విన్నా.
మరి నువ్వు విన్నప్పుడు నువ్వు నువ్వు చెప్పాలి కదా అతనికి.
అంకుల్ చెప్ అది దాని గురించే మాట్లాడుకుంటున్నాం అంకుల్, చెప్ చెప్తూనే ఉన్నాను.
సరే, నీ సంగతి పక్కన పెట్టు. వాళ్ళు పెద్ద పుడింగిలాలు మాట్లాడుతున్నారుగా, మేము చదివాం మా దగ్గర ఉందని. ఏమన్నా గూగుల్లో ఉన్నది ఒకటి పట్టుకొచ్చి ఎతికి దాన్ని పట్టుకొచ్చి నా ముందు పెట్టి, మేము చదివాము మా పబ్లిషర్ ఎవరో చెప్పండి రండి చెప్పకపోతుండే, రైట్ ఎవరో చెప్పండి రండి చెప్పకపోతుండే.
ఉమ్, అదే కదా. ఆ, ఆ, అవును అవును.
ఏ ఊరు ఎవడ ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి రెఫరెన్స్ ఎందుకు అంటాడు? ఏంది అతను పిచ్చోడా మంచోడా? రెఫరెన్స్ వాడు చెప్పకపోతే ఆ పుస్తకంలో ఎక్కడుందో మీకు ఎలా తెలిసిద్ది?
అది
మీరు ఎలా సెర్చ్ చేస్తారు?
ఉమ్, అవును కరెక్ట్. కరెక్ట్. Correct uncle.
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఒకసారి చదువు, ఆడ ఉన్నది నాలుగో లైన్లో ఏముందో నువ్వు పంపిన పుస్తకంలో.
శివకే శివకేశవులను సమబుద్ధితో ధ్యాన పూజ వందనాలచే సేవింపని వారును ఆ, శుద్ధ చిత్తులను అంటే సేవింప సేవింపకుండా ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ, ఎవరైతే ఉ-
అంటే దాని అర్థం ఏంది? అంటే దాని అర్థం ఏంది? అంటే ఏంది? పూజించినటువంటి వాళ్ళు, పూజా వందనాదులు చే సేవింపని వాళ్ళు అంటే శివుణ్ణి విష్ణువుని పూజించినటువంటి వాళ్ళు.
ఉమ్,
కింద లైన్లో ఏముంది?
వాళ్ళు
ఏం పొందుతారంట?
నిరయం నిరయంబులు నొందగలరు.
అంటే ఏంది? నరకాన్ని పొందుతారనే అర్థం.
ఉమ్, అవును అంకుల్. అవును అంకుల్, అవును.
మరి ఉందా లేదా నేను చెప్పింది?
ఉంది ఉంది అంకుల్, ఉంది అంకుల్.
మీరు పంపిన పుస్తకంలో ఉందా లేదా?
అవును అంకుల్, ఉంది ఉంది.
మరి వాళ్ళ కళ్ళు, వాళ్ళకి మొఖానికి కళ్ళు లేవా?
అవును అంకుల్, అవును. అది వాళ్ళు త- తప్పుడు రెఫరెన్స్ చూపించి నాకు చెప్తున్నారు, ఇక్కడ లేనే లేదు ఇది అని.
కడుపు కూడు తింటలేదా లేకపోతే? అట్లా అట్లా
నేను అనుకున్నా నేను అనుకున్నాను ఏంది నాయన ఇది లేదంటున్నాడు అంకు- అంకుల్ చెప్ చూసినాడు చెప్తున్నాడు, అంకుల్ చదివినాడు అని నేను అదే అనుకుంటున్నా.
నువ్వు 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 ఇప్పుడు వీళ్ళు వీళ్ళు పంపించిన పుస్తకం వచనము అంటే షార్ట్ కట్లో రాస్తారు వచనాన్ని.
ఏందబ్బా ఇది ఎక్కడ తేడా వస్తుందబ్బా అని. ఉమ్, ఉమ్హు, ఓకే.
అంటే పద్మపురాణం యొక్క సారాంశం మొత్తాన్ని షార్ట్ కట్లో రాస్తారు, అది వచనం అంటారు.
ఉమ్, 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 ఓకే ఓకే. ఉమ్,
తర్వాత ఈ ఈ శ్లోక తాత్పర్యంతో ఉన్నటువంటి దాన్ని అది క్లియర్గా ఉన్నట్టు అనమాట.
ఉమ్, అచ్చా అచ్చా.
One by one one by one క్లియర్గా ఉన్నట్టు.
ఉమ్హు, ఓకే.
అంటే ఏది కూడా స్కిప్ చేయకుండా మొత్తం పురాణం ఉన్నది ఉన్నట్టుగా అక్కడ ఉన్నట్టు అర్థం.
ఉమ్హు, ఓకే.
ఇప్పుడు దీంట్లో ఏంటంటే చాలా స్కిప్ అవుతాయి, చాలా స్టోరీలు కూడా తీసేస్తారు. వచనం అనేది ముఖ్యమైనటువంటి పాయింట్లు పెట్టి ఇట్లా వచన రూపంలో రాస్తుంటారు వీళ్ళు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎవరు చెప్పింది ప్రమాణం కాదు, నేను చెప్పింది ప్రమాణం కదా, వాళ్ళు చెప్పింది ప్రమాణం కదా బుక్.
Correct uncle.
ఎవరు చెప్పు, ఎవరు చెప్పింది ప్రమాణం కాదు?
మీరు చెప్పిందే ప్రమాణం అంకుల్. అంటే మీరు ఆ, ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో కూడా ఉంది కదా అంకుల్.
నేను చెప్పింది ప్రమాణం కదా. సరే, ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు పంపించిన దాంట్లో ఒకవేళ ప్రమాణం కా కాకపోయినా సరే నేను చెప్పింది చూపించా కదా, ఉందా లేదా?
మీరు చెప్పిన దాంట్లో కూడా. ఆ, అదే అంకుల్, అదే వాళ్ళతో మాట్లాడతా ఇప్పుడు, వాళ్ళతో అదే అంటా ఇప్పుడు వాళ్ళతో.
ఆ, కాదు, ఇప్పుడు వాళ్ళు మరి ఆ, నువ్వు చెప్పింది లేదని ఎలా అంటే చూడడం చేత కానప్పుడు నన్ను అడగాలి మర్యాదగా.
అంతే కదా అంకుల్.
ఇప్పుడు వాళ్ళకి రిఫరెన్స్ చూసుకోవటం కూడా చేతకానప్పుడు, అయ్యా ఇదిగో నా దగ్గర పలానా పుస్తకం ఉంది, ఈ పుస్తకంలో నువ్వు చెప్పింది ఎక్కడుందో చెప్పు, మాకు ఆ రిఫరెన్స్ చూసుకోవడం కూడా చేత కావట్లేదయ్యా మహాప్రభు, నమస్కారం నీకు.
అంతే కదా. ఉమ్, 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 ఉమ్,
ఆ, నువ్వు సంస్కృత నువ్వు గ- సంస్కృత గ్రంథాలు మా హిందూ గ్రంథాలన్నీ చదివిన పండితుడివి నువ్వు, మేము ఈ మధ్యన ఏదో వాటి గురించి తెలుసుకున్నాం, మాకు తెలియదు చెప్పండి అని చెప్పి వాళ్ళు మమ్మల్ని మనల్ని రిక్వెస్ట్ చేసుకుంటే మనం ఎలా ఎతకాలో రిఫరెన్స్ ఎలా చూడాలో చెప్తాం మనం.
ఉమ్, ఉమ్, ఉమ్. అంతే అంతే కదా అంకుల్.
అది పక్కన పెట్టి నువ్వెవడు అసలు, నీకు సంస్కృతం రాదు, నువ్వు తెలుసా, నువ్వు అదే ఇది అది ప్రమాణం కాదని ఎట చెప్తారు వాళ్ళు?
అదే కదా అంకుల్. ఉమ్.
అంటే రిఫరెన్స్ చూడటం చేతగాని సన్నాసులు కూడా <laughs> ఆ, ఇక వాళ్ళకి అది ప్రమాణం కాదు ఇది ప్రమాణం కాదని చెబుతారా?
అంకుల్ ఇక్కడ అదే కదా అంకుల్. అంకుల్ ఇక్కడ నైన్టీ సిక్స్ అని ఎక్కడ ఉంది అంకుల్ అసలు ఇది దీంట్లో? ఇక్కడ మీ- మీరు పెట్టిన దాంట్లో
నైంటీ సిక్సా?
ఆ నైన్టీ సిక్స్ అని. ఆ, అంటే మీరు చెప్- మీరు మీరు వీడియోలో చెప్పిన దాంట్లో నైన్టీ సిక్స్ అనేది ఉంది, ఇక్కడ ఉంది. కాకపోతే ఇక్కడ వీళ్ళ పీడిఎఫ్ వీళ్ళ పీడిఎఫ్ లో ఎక్కడ నైన్టీ సిక్స్ అని నెంబర్ కనిపించలేదు.
అధ్యాయం అని ఉంది.
ఎట్లా మీరు ఎట్లా చూసినారు ఈ- ఈ ఈ-
విషయ విషయ సూచిక చూశారు, విషయ సూచికలు ఏముంది చూడండి ఒకసారి.
ఓకే అంకుల్, ఇప్పుడు ఈ విషయ విషయ సూచిక ఓపెన్ చేసినాను.
వరుసన అధ్యాయం ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి దాంట్లో చూడు.
వన్ ట్వంటీ ఫైవ్ ఏమో ఉన్నాయి అంకుల్.
ఆ తొంభై ఆరు అధ్యాయంలో ఉందా లేదా అక్కడ?
ఆ, తొంభై ఆరు ఆ, ఉంది అంకుల్, ఉంది.
ఏముంది చదువు అక్కడ టైటిల్?
సుకృత ఆ, దుష్క దుష్కృత ఫలములు.
ఆ,
ఎస్.
అవును, మరి నే- నేను తొంభై ఆరో అధ్యాయం అని చెప్పినప్పుడు పద్మపురాణం భూమికాండం తొంభై ఆరో అధ్యాయం అని నేను చెప్పినప్పుడు మీరు ఏం చేయాలా? అది ఓపెన్ చేసి అధ్యాయం చూడాలా. ఆ అధ్యాయం అధ్యాయం పేర్లే కదా అవన్నీ కూడా కంటెంట్లో ఉన్నది, అధ్యాయం సంఖ్యలే కదా.
అవును అంకుల్, అవును అంకుల్. ఉమ్, ఉమ్,
అప్పుడు మీరు తొంభై ఆరో అధ్యాయం అంటే తొంభై ఆరో అధ్యాయం ఎదురు పేజీ నెంబర్ ఉంటుంది కదా, ఆ పేజీ నెంబర్ దాని ప్ర- ఎంత ఉంది దాని ఎదురు పేజీ నెంబర్ చూడు.
ఉమ్, ఉమ్. దాని ఎదురుగా పేజ్ నెంబర్ వచ్చేసి వన్ నైన్టీ నైన్, నూట తొంభై తొమ్మిది అంకుల్.
ఆ? ఆ, నూట తొంభై తొమ్మిదో పేజీ ఇది ఇప్పుడు
నేను వాళ్ళ దగ్గర సడన్ లో పంపించేసరికి వాళ్ళు చదువుతారేమో, ఇది లేదంటున్నాడు అని నేను కంగారు పడిపోయాను.
ఉందా?
ఆ, ఉంది అంకుల్, ఉంది.
ఆ, తొంభై ఆరో అధ్యాయం అని నేను చెప్పే కదా. ఇప్పుడు నువ్వు పంపిన పుస్తకంలో తొంభై ఆరో అధ్యాయంలోనేగా ఇప్పుడు నువ్వు నేను చూపించింది నీకు.
అవును అంకుల్, అవును అంకుల్, అవును అవును అంకుల్, అవును అంకుల్. ఉమ్.
తొంభై ఆరో అధ్యాయమే కదా ఇది.
అవును అంకుల్, అవును.
రెండు వందల పేజీ చెప్పా అంటే నూట తొంభై తొమ్మిది నుంచి ప్రారంభమైంది అధ్యాయం, నూట తొంభై తొమ్మిదో పేజీ నుంచి ప్రారంభమైంది.
ఎస్ ఎస్ అవును అంకుల్. ఉమ్, ఉమ్.
దాని కంటిన్యూషన్ రెండు వందల పేజీలో నీకు చూపించాను.
అవును అంకుల్.
ఉందా లేదా?
ఆ, ఉంది ఉంది అంకుల్.
ఆ! మరి ఇంకేంది మరి? తెలియనప్పుడు మర్యాదగా అడిగి తెలుసుకోవాలి.
అవును అంకుల్. అవును.
నీ ఊరేంది? నీ పేరేంది? నువ్వు నీకు అది తెలుసా? నీకు ఇది తెలుసా? నువ్వు చెప్పింది లేదు, నువ్వు చెప్పింది లేదు అని అంటే తప్పు కదా అది.
ఉమ్, ఉమ్.
నీ నీ చూడటం చేతగాక నువ్వు చెప్పింది లేదంటే అది నీ తప్పు అది.
అవును అంకుల్. అవును. ఉమ్, అవును అంకుల్.
లేదు నాకు అర్థం కాలేదు అండి, ఇదేదో వచనంలో ఉంది, మరి దీని దీని సంగతి తెలియదు మాకు, ఒకసారి దీన్ని ఎలా చూడాలి చెప్పండి, లేకపోతే మీరు చెప్పండి ఈ పుస్తకంలో ఎక్కడ ఉందని నన్ను అడిగితే, మర్యాదగా అడిగితే నేను ఇలాగే చూపించి చెబుతా కదా, ఇది నేను చెప్పింది పలానా చోట ఉంది బాబు అని.
ఉమ్, ఉమ్. ఉమ్, అవును. అవును అంకుల్. అవును.
మరి వాళ్ళు ఎగస్ట్రాలు నూగుతారేంది నీ ఫ్రెండ్స్?
ఉమ్, అంతే కదా. ఫ్రెండ్స్ అదే కదా అంకుల్. బయ బయట వాళ్ళు అంకుల్, వాళ్ళు ఫ్రెండ్స్ కూడా కాదు, అన్నోన్ పర్సన్స్.
అన్నోన్ పర్సన్స్ నీకెట్లా పరిచయం వాళ్ళు?
ఇన్స్టాగ్రామ్ లో కామెంట్ కి నన్ను నీ నెంబర్ పెట్టు అన్నారు అంకుల్ వాళ్ళు. కామెంట్ కి.
ఆహా! అదా అదా సంగతే.
ఆ, అది ఇన్స్టాగ్రామ్ కామెంట్ కి నీ నెంబర్ పెట్టు, నువ్వు పెట్ట నువ్వు ఎట్ట మతం మారుతీవి, ఏం కథ ఏం అని ఫోన్ చేసిరు వాళ్ళు.
ఆహా! ఆ!
అరే ఏం నువ్వు మాట్లాడతావు మాట్లాడు.
అని మిమ్మల్ని అని ఈ ప్రశ్న అడిగాడా? నన్ను నమ్మకపోతే నరకంలో ఏత్తాను మీ దేవుడు చెప్పాడని?
ఆ, అది అది ఆ.
ఆ! మరి ఇప్పుడు మనం రిఫరెన్స్‌లన్నీ ఇచ్చాంగా. బ్రహ్మవైవర్త పురాణం ఇచ్చాం, పద్మ పురాణం ఇచ్చాం, ఇంకా చాలా రిఫరెన్స్‌లు ఇచ్చాంగా.
ఉమ్, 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 అవును అంకుల్.
మరి వాడి సంగతి ఏందంట? వాడి సంగతి ఏందని నువ్వు ఇప్పుడు నువ్వు రిఫరెన్స్‌లు పంపించలేక వాడు ఆహ్, అది లేదు ఇది లేదు అని చెప్పేసి ఈ పుస్తకం ఒకటి ఏంటనేది గూగుల్లో ఎతికి నీకు పంపించాడా?
అదే అంకుల్ ఇప్పుడు చూడ. ఆ, ఎక్కడి నుంచో తిరిగి తీసుకొచ్చాడు తీసుకొచ్చాడు తీసుకొచ్చి పంపించినాడు.
<laughs> ఇప్పుడు నేను అదే పేజీలో నేను రెడ్ రెడ్ కలర్‌తో అండర్‌లైన్ చేసి నీకు పెట్టా పేజీ వాట్సాప్‌లో.
ఆ, అవును అవునవును. ఆ, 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 కనపడుతుంది అంకుల్.
కనపడిందా? రెండు వందల పేజీ.
ఉమ్,
సేమ్ ఇదే పేజీ వాడికి ఫాలో వాళ్ళ ఫార్వర్డ్ చేసి, ఒరే గాడిద కొడకలారా, ఇదిగో ఇక్కడ ఉంది చూడండిరా.
ఆ, చెప్తా అంకుల్. చెప్తా అంకుల్, ఇప్పుడు చూడండి అంకుల్, చెప్తా.
మీ ఆ!
ఆ, ఉమ్,
అట్లా కాదు, మీకు చేత కాకపోతే చేత కాదని చెప్పండిరా, రిఫరెన్స్ చూసుకోవడం తెలియదని చెబితే అప్పుడు అతను నీకు వివరంగా చెబుతాడు మర్యాదగా అడిగితే.
ఉమ్, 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 ఉమ్,
మీరు మతోన్మాదుల్లాగా ఎదవేషాలు ఎత్తే మాత్రం చెప్పుతో కొట్టినట్టు చెబుతాడు ఆయన సమాధానం అని చెప్పు.
ఉమ్, చెప్తా అంకుల్, ఇప్పుడు అట్లే చెప్తా.
ఉమ్, మర్యాదగా అడిగితే మర్యాదగా చెప్తా సమాధానం.
ఉమ్, ఉమ్,
కొద్దిగా ఎగస్ట్రాలు నువ్వు అనుకో, నువ్వు అదేంది ఇదేంది నువ్వు ఎక్కడ అది ఇది అని నన్నేదో పెద్ద నేనేదో వాడికి స్టూడెంట్ అయినట్టు నువ్వు అప్పచెప్పు అన్నట్టు మాట్లాడితే చెప్పు తెగిందాక కొడతానని చెప్పు వాళ్ళకి.
ఉమ్. <chuckles> ఉమ్, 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 సరే అంకుల్.
అది సంగతి. పెట్టు ఒకసారి పంపి, ఇది రిఫరెన్స్ ఉందో లేదో.
ఉమ్,
ఆ ఎదవలకి కానీ రిఫరెన్స్లు చూడటం నేర్చుకోమని చెప్పు. లేకపోతే ఓ పని చెయ్యి, ఒరే మీకు పుస్తకాలు ఎలా చదవాలో లేకపోతే రిఫరెన్స్లు ఎలా ఎతకాలో ఒక మూడు రోజులు క్లాసులు తీసుకుంటా అన్నాడు సాంబశివరావు.
ఉమ్, ఉమ్. అంకుల్ ఏం ఉమ్, ఉమ్, <giggles>
మీరు రండి రా, జూమ్ మీటింగ్లోకి రండి, నేర్చుకోండి, నేర్పిస్తాను అన్నాడు ఉచితంగా అని చెప్పు.
ఉమ్, సరే అంకుల్.
ఎటువంటి ఫీజు లేకుండా ఉచితంగా నేర్పిస్తా అన్నాడు రా, రండి రా మీరు ఎదవలారా, ముందు రిఫరెన్స్లు చూడటం నేర్చుకోండి రా.
ఉమ్, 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 సరే అంకుల్.
అంతేగాని అది చూడంగానే అది ప్రమాణం కాదు, ఆ పుస్తకం అది అది కాదు ఇది కాదు అని చెప్పటం కాదు ఎదవలారా అని చెప్పు.
ఉమ్, సరే అంకుల్.
సరే, Okay, thank you.
Okay uncle. Thanks uncle. Thanks uncle.